వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. మీ అందరికీ తెలుసు నిన్న జరిగిన ఎపిసోడ్ ఏంది, అన్నదాతలకు నిర్బంధకాండ అంటూ కూడా చూడొచ్చు. ఎక్కడికక్కడ రైతుల అక్రమ అరెస్టులు, ప్రజాభవన్ ముట్టడిని అడ్డుకునేందుకు ఇళ్లకు వెళ్లి రైతులను అదుపులోకి తీసుకున్న పోలీసులు, ప్రజాభవన్ ఎదుట భారీ బందోబస్తు, కంచెలు ఏర్పాటు చేస్తున్న తెలంగాణ సర్కార్, కొడంగల్లో రైతుల రిలే నిరాహార దీక్షలు, అన్నదాతల నిర్బంధంపై కేటీఆర్ ఆగ్రహం, రైతు ఉద్యమం ఇంతటితో ఆగదు, ప్రభుత్వాన్ని హెచ్చరించిన కేటీఆర్ అంటూ కూడా ప్రధానమైన ఎపిసోడ్ను కూడా మనం చూసాం. ఎక్కడికక్కడ కూడా నిన్న నిర్బంధాలు జరిగినాయి, చాలా మందిని కూడా అరెస్టు చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ ఒక్క చోటనే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఒక ప్రధానమైన అంశం ఏంటంటే రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో అడ్డుకునే ప్రయత్నం అయితే చేసి ఎక్కడికక్కడ కూడా అరెస్టులు చేసిన పరిస్థితి కనబడుతుంది. మాజీ ఎమ్మెల్యేలను, దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేయడం, సర్పంచ్లందరినీ కూడా ఏది కష్ట హౌస్ అరెస్టులు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ ఏ లీడర్కు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే వాళ్ళ ఇంట్లో ఉండంగా కూడా హౌస్ అరెస్టులు చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. చాలా చోట్ల కూడా ఇదే జరిగింది. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్పంచులు కానీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ, దాంతోపాటు నిజమైన రైతులు అంటే రైతు రుణమాఫీ కాని వాళ్ళందరినీ కూడా అరెస్టు చేసిన ఎపిసోడ్ అయితే నిన్న కనబడింది. ఈ ఎపిసోడ్కు సంబంధించి ప్రధానంగా కూడా మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటి అంటే అన్నదాతల నిర్బంధకాండకు సంబంధించి పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ చెయ్యండ్రా బాబు అంటే రైతులను అరెస్టు చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే దీనిని ఏ విధంగా చూడాలి, ఎట్లా చూడాలి అనేది కూడా మనకు కాస్త ఆశ్చర్యం వేరుగా. రైతులకు బేడీలు వేసి రైతులను అరెస్టు చేసే పరిస్థితులు తెలంగాణలో వచ్చాయా అంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకొకటి లేదు అనేది పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్గా ఇక్కడ జరిగే ఎపిసోడ్లో మాత్రం అన్నదాతలను మాత్రం ఎక్కడికక్కడ ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ ఎంత జరిగింది అంటే కేవలం ముప్పై శాతం మాత్రమే జరిగింది. వందలో ముప్పై శాతం మాత్రమే జరిగింది. మేము ఒకే విడతలో పూర్తి స్థాయిలో మేము రుణమాఫీ చేసినాం. ఎక్కడికక్కడ రుణమాఫీకి సంబంధించి పూర్తి స్థాయిలో మేము రుణమాఫీ రుణమాఫీలకు సంబంధించి పూర్తిగా చేసినాం, అయిపోయింది. మీ ఏంది భారతదేశ చరిత్రలోనే ఏ ప్రభుత్వాలు చేయలే, మీ మా ప్రభుత్వం మాత్రమే అని చెప్పింది ముఖ్యమంత్రి మాటలు ఘోరాతి ఘోరమైన భయంకరమైన అబద్ధాలు. నేను చెప్తున్నా కదా, నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, ఈ రోజు కాదు, నేను ఎప్పటికీ ఇదే మాట మీద కట్టుబడి ఉంటా. కేవలం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై శాతం మాత్రమే రైతు రుణమాఫీ అయింది, వందలో ముప్పై శాతం అయింది. ఇక మిగతా డెబ్బై శాతం ఎక్కడికి పోయింది అనేది కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలి. దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, ముప్పై శాతం మాత్రమే అయింది. ఎస్ఎల్బికి సంబంధించి నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలన్నాయి. ఎందుకు ఈ పైసలు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరి రుణమాఫీ కావాలంటే ఒక సంవత్సరం కడుపు మార్చుకుంటే నలభై వేల కోట్లతో రుణమాఫీ చేస్తామని రేవంత్ చెప్పిండు. దాంతోపాటు ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ వీళ్ళు ఏం చేసిందంటే క్యాబినెట్ ముప్పై ఒక్క వేల కోట్లు అయితే సరిపోతుంది అని చెప్పిండు. దాంతోపాటు ఇంకొక అంశం ఏంటంటే అసెంబ్లీలో ఇరవై ఆరు వేల కోట్లను మాత్రమే చేసిలు, ఫైనల్గా పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లతోని ముప్పై శాతం మాత్రమే రుణమాఫీ చేసిలు. ఇంకా డెబ్బై శాతం మందికి రైతులకు కావాలి.
చాలామంది దాదాపుగా పదిహేను లేదా పద్దెనిమిది లక్షల వరకే చేస్తున్నట్టుగా సమాచారం అయితే ఉంది. ఇంకా మంత్రులకు ఏంది అంటే ఇక్కడ ముఖ్యమంత్రి చెప్పే మాటకు తెలంగాణ మంత్రులు చెప్పేదానికి అసలు పొంతనే ఉండదు. మీరు ఎక్కడన్నా చూడండి, నక్కకు నాగలోకానికి ఎంత తేడా ఉంటుందో మన ముఖ్యమంత్రి మాటలకు మంత్రులకు కూడా అంతే తేడా ఉంటుంది అనే విషయాన్ని తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. నేను చెప్పేది ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారేది ఒకటే. కాబట్టి పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా దయచేసి ఆలోచించాల్సింది ఏంది అంటే రైతులకు సంబంధించి రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో ఇబ్బంది పెడుతుంది. కరువు కాలం వస్తుంది, కరెంటు కోతలు వస్తాయి, విద్యుత్ కటకట వస్తుంది, ఎరువుల కోతలు వస్తాయి, లోన్లు రావు, రుణాలు ఇయ్యరు, రుణమాఫీలు ఇయ్యరు అనేది వెనకట నానుడి ఎట్లుండదో ఈరోజు గదే కరువు కాటకాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా కాంగ్రెస్ పార్టీ మారింది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. కాబట్టి తెలంగాణ రైతాంగానికి సంబంధించి ఎవరెవరినైతే అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లోకి తీసుకెళ్ళిలో మరి వీళ్ళందరినీ కూడా అరెస్టు చేసి తీసుకెళ్తే రేపు పొద్దుగాల పోలీసు వ్యవస్థకు సంబంధించి హోంగార్డులకు సంబంధించి జీతాలు ఇయ్యలే, మరి వాళ్ళందరినీ పూర్తి స్థాయిలో ధర్నా చేస్తే గిట్లనే అరెస్టు చేస్తారా? ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి మీరు అన్నదాతల నిర్బంధ కాండ అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ అన్నదాతలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ అన్నదాతలను ఎక్కడికక్కడ ఇబ్బంది పెట్టే ప్రయత్నం కానీ అన్నదాతలను అరెస్టు చేయడం అంటే ఒక హేమమైన చర్య, ఒక ఘోరాతి ఘోరమైన పరిస్థితి అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే రైతుల అరెస్ట్ అనేది చాలా బాధాకరమైన విషయం, రైతుల అరెస్ట్ అనేది చాలా ఘోరమైన విషయం. ఈ దేశానికి సంబంధించి అన్నం పెట్టే రైతన్న జై జవాన్ జై కిసాన్ అని మనం మాట్లాడుకుంటాం. ఈ రాజకీయ నాయకులకు మైకులు ఇస్తే ఓ ఉపన్యాసాలు దంచి కొడతారు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా నిర్బంధాలు, ఆంక్షలు, అక్రమ కేసులు, అక్రమ అరెస్టులతోని తెలంగాణ కొనసాగుతుంది అని చెప్పడానికి సాక్ష్యంగా చెప్తున్నా. నిన్న ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి అక్కడ పూర్తి స్థాయిలో నర్సంపేట నియోజకవర్గంలో ఇదే తెలంగాణ మంత్రులందరూ కూడా అక్కడికి పోయి ఓ మెడికల్ కాలేజీ ప్రారంభోత్సవానికి పోయి అక్కడ పూర్తి స్థాయిలో మెడికల్ కాలేజీ ప్రారంభోత్సవం చేస్తే అక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యేని అరెస్టు చేస్తారు పెద్ది సుదర్శన్ రెడ్డి, అక్కడ ఉన్న కార్యకర్తలను అరెస్టు చేస్తారు, అక్కడ ఉన్న సర్పంచ్లను అరెస్టు చేస్తారు, అక్కడికి సంబంధించిన లోకల్ లీడర్ అందరినీ కూడా గృహ నిర్బంధం చేసే హౌస్ అరెస్టు చేసే ప్రయత్నం చేస్తారు. అంటే ఇది ఎక్కడికి పోతున్నది అని ఆలోచించాలి. ఒకసారి మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. తెలంగాణలో రైతులను అరెస్టు చేయడం అంటే కాంగ్రెస్ పార్టీ తన కళ్ళల్లో తన వేళ్లతోని తాను పొడుచుకున్నది అనే విషయం చాలా క్లారిటీగా కూడా అర్థమైపోతుంది. ఇకనైనా ప్రభుత్వం మేలుకొని పూర్తి స్థాయిలో రైతులకు చేయాల్సిన న్యాయం చేస్తుందా లేదా అంటే రైతుల పట్ల కాంగ్రెస్ పార్టీ ఒక కర్కశమైన ధోరణితో ఉంటుంది అనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక దానితో పాటుగా ఇంకొక అంశం కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చూడాలి. ఇక్కడ చూడు, కట్క వేస్తే షాక్, కరెంటు ఛార్జీల మూతకు సర్కార్ రెడీ.